John Louis Memory స్కూల్కు మీ అందరికీ ఎంతో ఉత్సాహభరితమైన స్వాగతం. అమ్మో, ఈ కెమిస్ట్రీ ఫార్ములాలు ఎంత బట్టి పట్టినా మళ్ళీ మళ్ళీ మర్చిపోతూనే ఉంటాం గదా, చాలా విసుగ్గా ఉంటుంది. కాని ఇకపై ఆ చింతే వద్దు. ఎందుకంటే ఈరోజు మనం ఆ బట్టి పద్ధతికి ఒక పెద్ద గుడ్ బై చెప్పేబోతున్నాం. అవును, మీరు విన్నది కరెక్టే. మనం memory grand master John Lewis గారి అద్భుతమైన విజువలైజేషన్ ఇంకా స్టోరీ మెథడ్ టెక్నిక్స్ని వాడబోతున్నాం. ఈ కష్టమైన ఫార్ములాలను ఒక సరదా సినిమా కథలా మార్చేసి మన బ్రెయిన్లో పర్మనెంట్గా ఎలా ప్రింట్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
సరే, మరి కథలోకి దూకేద్దామా? ప్రతి కథకు ఒక హీరో ఉంటాడు కదా. అలాగే మన కథలో హీరో ఎవరంటే ఇదిగో ఈ మెరిసిపోతున్న సూపర్ ఇంటెలిజెంట్ అల్యూమినియం రోబోట్. మన అడ్వెంచర్ అంతా ఈ హీరో చుట్టూనే తిరుగుతుందన్నమాట.
మన ఈ రోబోట్ హీరో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు డిఫరెంట్ అండ్ ఎగ్జైటింగ్ అడ్వెంచర్స్ చేయబోతున్నాడు. ప్రతి అడ్వెంచర్ కూడా అల్యూమినియం యొక్క ఒక ఖనిజాన్ని మనకు ఈజీగా పరిచయం చేస్తుంది. రెడీగా ఉన్నారా మరి?
సో మన ఫస్ట్ అడ్వెంచర్కు రెడీ అయిపోండి. ఒక్కసారి మీ కళ్ళు మూసుకొని ఊహించుకోండి. మన అల్యూమినియం రోబోట్ ఒక పెద్ద బాక్సింగ్ రింగ్లో నిలబడి ఉంది. ఫైట్కి రెడీగా, కళ్లల్లో ఫైర్తో చాలా ఆవేశంగా ఉందన్నమాట.
ఇప్పుడు చూడండి మ్యాజిక్. ఈ కథ నుంచే ఫార్ములా ఎలా వస్తుందో. ఫస్ట్ పాయింట్, పేరు లింక్. మన అల్యూమినియం రోబోట్ ఒక బాక్సర్. వినడానికి ఎలా ఉంది? బాక్సైట్, బాక్సర్, సింపుల్ కదా. ఇక రెండోది ఫార్ములా లింక్. ఆ రోబోట్కి ఎన్ని కాళ్లున్నాయి? రెండు, అంటే AL2. మరి చేతులకెన్ని రింగులు పెట్టుకుంది? మూడు, అంటే O3. ఇక మూడో పాయింట్, ఫైట్ అయిపోయాక ఏమవుతుంది? అబ్బా, భలే దాహం వేస్తుంది కదా. అందుకే అది లెక్కలేనన్ని, అంటే N number of water H2O bottles తాగేసింది.
So ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ సీన్ని మీ మైండ్లో ఒక ఫోటోలా ఫిక్స్ చేసుకోండి. బాక్సర్ రోబోట్, రెండు కాళ్ళు, మూడు రింగులు, బోలెడన్ని నీళ్లు. అంతే, బాక్సైట్ ఫార్ములా మన చేతుల్లో ఉంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సీన్కి వెళ్దాం. ఇది ఎలా కనెక్ట్ అవుతుందో చూడండి. బాక్సింగ్ ఫైట్ నుంచి మన రోబో డైరెక్ట్గా ఒక ఫ్యాన్సీ స్పోర్ట్స్ ఈవెంట్కి వచ్చేసింది. అక్కడ చూస్తే ఒక టై కట్టుకుని చాలా స్టైలిష్గా, హుందాగా నిలబడి ఉంది. ఇప్పుడు డయాస్పోర్ ఫార్ములాని ఈ కథతో ఎలా లాక్ చేయాలో చూద్దాం. ఫస్ట్ పేర్ లింక్. అది ఒక స్పోర్ట్స్ ఈవెంట్లో టై కట్టుకుంది. Tie plus sports is equal to diaspore. ఎంత సింపుల్ కదా. ఇక రెండోది ఫార్ములా లింక్. ఇది అదే రోబోట్ కాబట్టి దానికి ఇప్పటికీ రెండు కాళ్ళు ఇంకా మూడు రింగులు ఉన్నాయి. కానీ మూడో పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అది చాలా పద్ధతిగా ఉంది. అందుకే ఇందాకలాగా బోలెడు నీళ్లు తాకుండా కేవలం ఒకే ఒక్క గ్లాస్ నీరు మాత్రమే తాగుతోంది.
ఇక్కడే అసలు విషయముంది. ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న తేడా ఏంటంటే, లెఫ్ట్ సైడ్ చూడండి, బాక్సైట్. దాహంతో ఉన్న బాక్సర్ ఎన్ సంఖ్యలో అంటే బోలెడు నీళ్లు తాగుతాడు. Formula Al2O3 NH2O. అదే రైట్ సైడ్ చూడండి, డయాస్పోర్. హుందాగా ఉన్న గెస్ట్ కాబట్టి జస్ట్ ఒక్క గ్లాసు నీళ్లు తాగుతాడు. Formula Al2O3 H2O. ఆ స్పోర్ట్స్ ఈవెంట్లో మన హీరోకి కయోలిన్ అనే ఒక బ్యూటిఫుల్ గర్ల్ రోబోట్ కనిపించింది. అంతే, చూడగానే మన హీరోకి ఆమెపై క్రష్ ఏర్పడింది.
ఇప్పుడు చూడండి, అసలైన క్లైమాక్స్ ఇక్కడే ఉంది. అన్నింటికన్నా కాంప్లెక్స్ ఫార్ములా కయోలినైట్ Al2Si2O5 H4ని ఎలా గుర్తుపెట్టుకోదో చూద్దాం. రెడీనా? ఫస్ట్, ఆ అమ్మాయి రోబోట్కి కూడా మన హీరోలాగే రెండు కాళ్లున్నాయి. సో Al2. ఇక రెండోది, మన హీరోను చూడగానే సిగ్గుపడిపోయింది. సిగ్గుతో సి సి అంది. ఎన్నిసార్లు? రెండుసార్లు, అంటే Si2. మూడో పాయింట్, ఆమె చేతిలో ఏమున్నాయి? 5 ఆరెంజ్ పళ్ళు, అంటే O5. ఇక ఫైనల్గా ఆ పళ్లను మన హీరోకి ఇచ్చినప్పుడు అతను షాక్ అయ్యాడు. సర్ప్రైజ్తో ఓ అని అరిచాడు. ఎన్నిసార్లు? ఏకంగా 4 సార్లు, అంటే OH4. చూసారా, మొత్తం ఫార్ములా వచ్చేసింది.
కయోలినైట్ ఫార్ములాను పర్మనెంట్గా గుర్తుంచుకోవడానికి ఈ ఫన్నీ సీన్ని మనసులో గట్టిగా లాక్ చేసేద్దాం.
ఇప్పటిదాకా మనం సరదా కథ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఆ కథ వెనుక ఉన్న సైన్స్ ఏంటో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ ఫార్ములాలన్నీ కూడా ప్రకృతిలో అణువులు ఎలా ఒకదానితో ఒకటి కలిసి ఉన్నాయో చెప్పే ఒక మ్యాప్ లాంటివి అన్నమాట. అసలు కెమికల్ బ్యాలెన్సింగ్కి కీ పాయింట్ ఈ అయాన్ ఛార్జ్లే. ఒక్కసారి క్విక్గా చూద్దాం. అల్యూమినియంకి +3 ఛార్జ్, ఆక్సిజన్కి -2, హైడ్రోజన్కి +1, ఇంకా హైడ్రాక్సైడ్కి -1 ఛార్జ్ ఉంటుంది.
ఇప్పుడు అల్యూమినాలో ఛార్జులు ఎలా పర్ఫెక్ట్గా జీరోకి బ్యాలెన్స్ అవుతాయో చూద్దాం. అల్యూమినా Al2O3. ఈ రెండిటికి ఇదే బేస్. రెండు అల్యూమినియంలు అంటే 2x + 3, అది +6. మూడు ఆక్సిజన్లు అంటే 3x -2, అది -6. సో +6 -6 మొత్తం 0. బాక్సైట్ Al2O3 NH2O అంటే అల్యూమినాతో పాటు మారుతున్న సంఖ్యలో వాటర్ మాలిక్యూల్స్ ఉంటాయి. డయాస్పోర్ Al2O3 H2O అంటే అల్యూమినాతో పాటు ఫిక్స్డ్గా ఒకే ఒక్క వాటర్ మాలిక్యూల్ కలిసుంటుంది.
కయోలినైట్ Al2Si2O5OH4 అనేది బేసిక్గా పొరలు పొరలుగా ఉండే ఒక బంకమట్టి ఖనిజం. దీన్ని అల్యూమినోసిలికేట్ అంటారు. ఇందులో రెండు లేయర్స్ ఉంటాయి. Layer 1 alumina hydroxide layer Al2OH4 2+. Layer 2 silica layer Si2O5 2-. ఈ రెండు లేయర్స్ ఒకదానికొకటి అతుక్కుని వాటి ఛార్జుల్ని బ్యాలెన్స్ చేసుకుని ఒక స్టేబుల్ మినరల్గా ఏర్పడతాయి.
రైట్, ఇప్పుడు టైం వచ్చింది. ఒక energetic rapid fire quiz section ఆడేద్దాం. మీ మైండ్లో ఉన్న సినిమా కథను రివైండ్ చేసి ఫటాఫట్ ఆన్సర్లు చెప్పండి.
First question, quick. Bauxite formula ఏంటి? హా? దాహంతో ఉన్న బాక్సర్ను మైండ్లోకి తీసుకురండి. Answer is Al2O3 into NH2O. ఎందుకంటే మన టూ కాళ్ల రోబోట్ 3 రింగులు పెట్టుకుని ఎన్ సంఖ్యలో వాటర్ తాగింది. Super!
Next question, diaspore formula ఏంటి? ఆ టై కట్టుకున్న స్టైలిష్ రోబోట్ గుర్తుందా?
Exactly, Al2O3 H2O. అదే రెండు కాళ్ల మూడు రింగుల రోబోట్ Al2O3. కానీ ఈసారి చాలా పద్ధతిగా జస్ట్ ఒకే ఒక్క గ్లాస్ వాటర్ H2O తాగింది.
Okay, final and most challenging question. Kaolinite సంగతేంటి? ఆ సిగ్గుపడే అమ్మాయి రోబోట్ను గుర్తు చేసుకోండి.
వావ్, అద్భుతం! Correct answer Al2Si2O5OH4. ఆమెకు టూ కాళ్ళు Al2. ఆమె సిగ్గుతో సిసి అంది. చేతిలో 5 ఆరెంజ్ పళ్ళు O5. అప్పుడు మన హీరో సర్ప్రైజ్తో 4 సార్లు ఓ అని అరిచాడు. చూసారా ఎంత సింపులో?
ఇక ముగింపుకు వచ్చేస్తున్నాం. గుర్తుంచుకోండి, ఇది కేవలం బట్టీ కొట్టడం కాదు, ఇది నేర్చుకోవడానికి ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట. ఫైనల్గా ఈ మూడు కథలు వాటి ఫార్ములాల సమ్మరీ ఇక్కడ ఉంది. బాక్సర్ రోబోట్ అంటే bauxite Al2O3 into NH2O. Tie plus sports robot అంటే diaspore Al2O3 into H2O. Kaolin అనే అమ్మాయి రోబోట్ అంటే కయోలినైట్ Al2 Si2O5OH4.
ఇంత పవర్ఫుల్ ఇంకా ఫన్నీగా నేర్చుకునే ఈ టెక్నిక్ను మనకు అందించిన memory grand master John Louis గారికి మనందరి తరఫున ఒక పెద్ద thanks చెప్పుకుందాం.
ఇప్పుడు మీ వంతు. ఈ అమేజింగ్ టెక్నిక్ను మీ చదువులో ఇంకా ఏ సబ్జెక్టుకు వాడగలరో ఆలోచించండి. హిస్టరీలోని డేట్స్కా, బయాలజీలోని కష్టమైన పదాలకా? మీ క్రియేటివ్ ఐడియాలను కింద కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ విశ్లేషణను చూసినందుకు చాలా thanks. John Louis memory school యొక్క తదుపరి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.